హాయ్ అండి, peplum top అలాగే అంబ్రెల్లా స్కర్ట్ చాలా బాగుంది కదండి. ఇది వచ్చేసి శారీ అండి, మీషోలో తీసుకున్నాను నేను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 220 అలా పడిందండి.
శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి.
ఈ డ్రెస్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి తప్పనిసరిగా. ఇప్పుడైతే ఇంకా కటింగ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందైతే టాప్ కట్ చేసుకుందామండి. టాప్ కోసం ఇలా 1 మీటర్ లైనింగ్ తీసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా ఇలా 4 ఫోల్డింగ్లు చేసుకుని ఓపెన్ అన్నది ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఫోల్డింగ్ మన వైపు పెట్టుకొని 14 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలండి.
ఇలా పావు ఇంచు స్టిచ్చింగ్ కోసం మార్క్ చేసుకోవాలండి. తర్వాత ఇలా ఒక లైన్ అన్నది డ్రా చేసుకొని నడుము లూజు 7.5 పెట్టుకోవాలి. ఒక 1 ఇంచు డాట్ కోసం డ్రా చేసుకుని చెస్ట్ లూజ్ వచ్చి 8 ఇంచెస్ అండి. అలాగే 2 ఇంచెస్ ఖర్చు కోసం వదులుకోవాలి.
అలాగే ఇప్పుడు షోల్డర్ వచ్చి నాకు 13 ఇంచులు వచ్చిందండి. అందులో సగం 6.5 పెట్టుకుంటున్నాను నేను. మీకు 14 వస్తే 7 పెట్టుకోండి. నాకు 13 వచ్చింది కాబట్టి 6.5 పెట్టుకుంటున్నాను. 6.5కి ఒక లైన్ డ్రా చేసుకుని మళ్ళీ అదే 6.5 ఇలా ఆర్మ్ రౌండ్ కోసం డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ రెండు లైన్లు టచ్ అయ్యేటట్టు మిడిల్లో 1.5 ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు ఇలా రౌండ్ డ్రా చేసుకోవాలండి. తర్వాత ఈ రెండు డాట్స్ ఇలా కలిపేసుకోవాలి. నడుము దగ్గర కొంచెం ఇలా పావించి డ్రా చేసుకోవడం వల్ల ఫిట్టింగ్ అనేది బాగుంటుందండి.
తర్వాత వచ్చేసి ఇలా నెక్ విడ్త్ 3.5 తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అటు పావించి ఇటు పావించి మార్క్ చేసుకోవాలండి స్టిచ్చింగ్ కోసం.
తర్వాత ఇక్కడ వచ్చేసి నెక్ డౌన్ కోసం కూడా 3.5 తీసుకున్నానండి. నెక్ విడ్త్ అలాగే నెక్ డౌన్ కూడా 3.5 తీసుకున్నాను. బోట్ నెక్ అండి ఇది. ఇప్పుడు వచ్చేసి కింద మనం నడుము దగ్గర డాట్ కోసం 3.5 తీసుకొని 1 ఇంచ్ డాట్ కోసం తీసుకోవాలండి. అలాగే డాట్ హైట్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోండి.
ఇప్పుడు నెక్ వచ్చేసి రౌండ్గా ఈ విధంగా డ్రా చేసేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచ్ అన్నది ఆర్మ్ రౌండ్ సైడు డౌన్ చేసుకోవాలండి.
ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి.
తర్వాత మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. నెక్ తర్వాత కట్ చేస్తానండి. ఇలా ఎక్కడైతే మనం మార్క్ చేసుకున్నామో అక్కడ ఇలా డాట్స్ పెట్టేసుకోవాలి.
పెట్టేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఈ ఫోల్డింగ్ కూడా కట్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకోవాలండి. ఓపెన్ చేసేసుకొని ఒక పార్ట్ అనేది పక్కకు పెట్టేసుకోవాలి.
ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. సేమ్ బ్యాక్ ఎలా నెక్ డ్రా చేసుకున్నానో ఫ్రంట్ కూడా నేను అలాగే పెట్టుకుంటున్నానండి. ఇప్పుడైతే ఎలా డ్రా చేసుకున్నానో ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ కదండి, ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చి ఒక పావు ఇంచు డౌన్ అనేది తీసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా లోపలికి అనేది మార్క్ చేసుకుని ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చి మనం ఇక్కడ డాట్స్ పెట్టుకున్నాం కదండి, ఆ డాట్స్ ఎలా అయితే పెట్టుకున్నామో అలా ఇలా మార్క్ చేసేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డ్రా చేసుకుందామండి. ఇలా బ్యాక్ నెక్ నడుము దగ్గర పైకి 4.5 డ్రా చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు డ్రా చేసుకుని నెక్ విత్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అదే 3 ఇంచెస్ డౌన్లో కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు డాట్స్ ఇలా కలిపేసుకోవాలండి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత 5 ఇంచెస్ వచ్చింది కదండి, అందులో సగభాగం 2.5 ఇలా మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్న దాన్ని స్కేల్తో ఇలా డైమండ్ షేప్లో డ్రా చేసుకోవాలండి. ఇలా నీట్గా డ్రా చేసుకుని మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో నెక్ అదేవిధంగా కట్ చేసేసుకోవాలండి. ఇదే విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. అంతేనండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది.
ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఇలా 4 ఫోల్డింగ్ల మీద క్లాత్ అన్నది ఫోల్డ్ చేసుకుని ఇలా పావు ఇంచుకు లైన్ డ్రా చేసుకోవాలండి. హ్యాండ్ పొడవు వచ్చి 9 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం పెట్టుకున్నానండి. హ్యాండ్ విత్ వచ్చేసి 5 ఇంచ్ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. తర్వాత హ్యాండ్ డౌన్ కోసం ఒక 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ విత్ వచ్చేసి 7 ఇంచెస్ అండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా ఇలా ఇంకా లైన్ డ్రా చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఈ రెండు డాట్స్ని స్కేల్తో ఈ విధంగా కలిపేసుకోవాలి.
కలుపుకున్న తర్వాత మనం ఎలా అయితే డ్రా చేసామో అలా కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక డాట్ పెట్టేసుకొని, అలాగే ఇక్కడ స్టిచ్చింగ్ కోసం మనం 2 ఇంచెస్ తీసుకున్నాం కదండి, అక్కడ కూడా ఒక డాట్ పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు ఇలా లోత్ అన్నది తీసుకోవాలి హ్యాండ్కి. ఇలా తీసుకున్న తర్వాత ఈ విధంగా ఆ ఎక్స్ట్రా పీస్ అన్నది కట్ చేసేసుకోవాలండి.
లోతు తీసుకున్న దగ్గర ఒక డాట్ అనేది పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ అయితే కట్ చేసుకుందామండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి.
ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసిన లైనింగ్ పీసెస్ ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ వైపు పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని చుట్టూ డ్రా చేసేసుకోవాలి. చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా బ్యాక్ పార్ట్ కూడా నీట్గా పెట్టేసుకొని చుట్టూ మనం ఇలా మార్క్ చేసేసుకోవాలి. చేసుకున్న విధంగా కట్ చేసేసుకుందామండి. నీట్గా కొంచెం ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని కట్ చేసుకుందాం. కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసుకుందామండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇలా డబల్ ఫోల్డింగ్ మీద హ్యాండ్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చి వర్క్ వచ్చింది కదండి పూసలు, వాటిని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా ఈ విధంగా డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా కొంచెం క్లాత్ మిగిలింది కదండి, ఆ క్లాత్తో ఫ్రిల్స్ అన్నది పెట్టేసుకుందాం మనం. ఇలా రెండు మడతల మీద వేసేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత 5 ఇంచెస్ వచ్చిందండి. 5 ఇంచెస్ పీస్ మిగిలింది. నేను ఇంకా 5 ఇంచెస్లోనే ఫ్రిల్స్ అన్నది పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మొత్తం అంతా 5 ఇంచెస్ వచ్చేటట్టు మార్క్ చేసుకుని కట్ చేసేసుకుందామండి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
తర్వాత లైనింగ్ కూడా కట్ చేసుకుందామండి ఫ్రిల్స్ కోసం. ఇలా లైనింగ్ మీద బ్లౌజ్ పీస్ ఇలా పెట్టేసుకొని ఒక 2 పీసులు అన్నది కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఫ్రంట్కి ఒక పీస్ వస్తుంది, బ్యాక్కి ఒక పీస్ వస్తుందండి, సరిపోతుంది. అంతేనండి, టాప్ అయితే కటింగ్ అయిపోయింది. మనం స్టిచ్చింగ్ చూసేద్దాం. స్టిచ్చింగ్ వచ్చేసి బ్లౌజ్ పీసు రైట్ సైడ్ పైకి పెట్టుకోవాలండి. దానిపైన లైనింగ్ ఇలా పైన వేసేసుకొని, వేసుకున్న తర్వాత ఎడ్జ్లన్నీ నీట్గా సమానంగా వచ్చేటట్టు ఇలా లైనింగ్ అనేది పరుచుకోవాలి. వేసుకున్న తర్వాత మీకు జారకుండా ఉండాలంటే ఇలా పిన్స్ పెట్టేసుకొని నీట్గా ఒక పాదం అంత ఎడ్జ్లో ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. నీట్గా పూసలు చూసుకుంటూ వేసుకోవాలండి. వాటికి గన తగిలినాయి అంటే సూది ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చూసుకొని నెమ్మదిగా ఇలా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత నెక్ అనేది ఇలా కట్ చేసేసుకొని అక్కడక్కడ ఇలా డాట్స్ అనేది పెట్టుకోవాలండి. అప్పుడే నెక్ ఫ్రీగా తిరుగుతుంది. ఇలా లైనింగ్ అనేది రివర్స్ చేసేసుకొని ఇలా నీట్గా పెట్టేసుకుని ఒక స్టిచ్ అనేది పైన వేసేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది నెక్. ఇలా నీట్గా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత రివర్స్ తిప్పుకొని మనం లైనింగ్ అన్నది అటాచ్ చేసేసుకుందామండి. ఇలా చుట్టూ నీట్గా ఒక స్టిచ్ అన్నది వేసేసుకుందాం. ఇలా చూసుకుంటూ పూసలకు తగలకుండా సూది జాగ్రత్తగా ఇలా వేసేసుకోవాలండి ఒక కుట్టు. వీడియోలో చూపిస్తున్న విధంగా లైనింగ్ అనేది ఇలా జాయింట్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత మనం డాట్ కోసం మార్క్ చేసుకున్నాం కదండి, ఆ మార్క్ దగ్గర ఇలా డాట్ అనేది వేసేసుకోవాలి. ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి నేను. ఇంకో వైపు కూడా ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకోవాలి మనం డాట్స్ పెట్టుకున్న దగ్గరే. వేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. బ్లౌజ్ పీస్ రైట్ సైడ్ వైపు ఇలా లైనింగ్ అన్నది పెట్టేసుకొని ఈ విధంగా చుట్టూ నీట్గా పెట్టేసుకుందామండి. పెట్టేసుకుని ఇలా పిన్స్ పెట్టేసుకుంటే మీకు ఎటు జారకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నెక్ చుట్టూ ఇలా పాదమంతా ఎడ్జ్లో కుట్టు వేసేసుకోవాలండి. ఇలా నీట్గా చూసుకుంటూ సమానంగా కుట్టు వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఎడ్జెస్ అన్నీ నీట్గా సర్దుకుంటూ కుట్టు వేసేసుకోవాలండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత నెక్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుని మిడిల్లో డైమండ్ నెక్ కూడా ఇలా కట్ చేసేసుకుందామండి.
నీట్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత డాట్స్ పెట్టేసుకొని ఎడ్జిల్లో మొత్తం నెక్ చుట్టూ
ఈ విధంగా డాట్స్ పెట్టేసుకుని లైనింగ్ అనేది రివర్స్ చేసేసుకోవాలండి. ఇక్కడ మనం డోరీ అయినా లేకపోతే హుక్ అయినా పెట్టుకోవచ్చండి. ఇలా రివర్స్ చేసేసుకొని కొనలు రెండు ఇలా తీసేసుకుంటే మనకి నెక్ అన్నది చాలా నీట్గా తిరుగుతుందండి. ఈ విధంగా పైన ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాం. నీట్గా ఒక కుట్టు వేసేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా చూపిస్తున్న విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా కుట్టు వేసేసుకోవాలండి. చుట్టూ వేసేసుకున్న తర్వాత రివర్స్ తిప్పుకొని లైనింగ్ అన్నది అటాచ్ చేసేసుకోవాలండి. ఇలా చుట్టూ నీట్గా సర్దుకుంటూ కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఇలా నీట్గా వేసేసుకొని చుట్టూ ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసేసుకోవాలండి.
కట్ చేసేసుకున్న తర్వాత డాట్స్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, అదేవిధంగా డాట్స్ వేసేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసేసుకుంటున్నానండి. ఇలా నీట్గా డబుల్ స్టిచ్ వేసేసుకుంటే బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేసుకుందాం.
బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా రైట్ సైడ్ లైనింగ్ పీస్ పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఎడ్జ్లో ఒక స్టిచ్ చేసేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఎడ్జ్లో ఒక పావించి మందంలో ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు అనేది వేసేసుకుని పూసలు ఏమన్నా వర్క్ ఉన్నా కూడా చూసుకుంటూ కుట్టుకోవాలండి. సూదికి టచ్ అయితే సూది ఇరిగిపోతుంది, అందుకని చూసుకుని కుట్టుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకుని ఒక కుట్టు అనేది వేసేసుకుని మళ్ళీ పైన ఇంకో కుట్టు వేసుకోవాలండి. వేసేసుకుంటే నీట్గా ఉంటుందండి హ్యాండ్. ఇలా పైన కూడా లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసుకొని ఇక్కడ కొంచెం మనకి పీస్ అన్నది అటాచ్ చేయాలండి. ఆ కట్ చేసుకున్న పీస్ ఇక్కడ అటాచ్ చేసేసుకుందాం. ఇలా అటాచ్ చేసేసుకుంటే హ్యాండ్ అనేది రెడీ అయిపోతుందండి.
ఇదే విధంగా ఇంకో హ్యాండ్ అన్నది కూడా కుట్టేసుకున్నానండి. రెండు హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి ఇలా బ్యాక్ పార్ట్
పెట్టేసుకొని ఇలా షోల్డర్స్ అటాచ్ చేసేసుకోవాలండి. ఇలా డబుల్ స్టిచ్ చేసేసుకొని అటాచ్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా రెండో షోల్డర్ కూడా ఇలా అటాచ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయింట్ చేసుకుందామండి. ఇలా హ్యాండ్కి డాట్ పెట్టుకున్నాం కదా, డాట్ షోల్డర్కి కరెక్ట్గా రావాలి. హ్యాండ్కి వచ్చేసి లోతు తీసుకుని కట్టు పెట్టుకున్నాం కదండి, అది ఫ్రంట్ వైపుకి వచ్చేలా స్టిచ్ చేయాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి బ్యాక్ సైడ్కి కూడా స్టిచ్ చేసేసుకోవాలండి హ్యాండ్. ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా సర్దుకుంటూ ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి నేను. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ తినంగా పెట్టుకొని మనం లోతు తీసుకున్నాం కదండి, ఆ డాట్ ఫ్రంట్కి రావాలి. ఇలా బ్యాక్ సైడ్ స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకొని మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఫ్రంట్ వైపుకి స్టిచ్ చేసుకోవాలండి. ఇలా నీట్గా సర్దుకుంటూ డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి పెప్లం టాప్కి ఫ్రిల్స్ స్టిచ్ చేసుకుందామండి. ఇలా లైనింగు అలాగే బ్లౌజ్ పీసు అటాచ్ చేసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా లైనింగ్ పీస్ పెట్టుకొని ఫస్ట్, తర్వాత బ్లౌజ్ పీస్ పెట్టుకొని ఇలా ఎడ్జ్లో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక సైడ్కి ఫోల్డ్ చేసుకుని మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇలా నీట్గా సర్దుకుంటూ ఒక స్టిచ్ వేసేసుకొని మళ్ళీ పై వైపున ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా ఒక స్టిచ్ చేసేసుకొని ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకుందామండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. అలాగే రెండు పీసులు ఇలా రెడీ చేసేసుకోవాలండి ఇదే విధంగా. ఇప్పుడు ఫ్రంట్ వైపుకి మిడిల్లో ఒక డాట్ పెట్టేసుకుందామండి. అలాగే ఫ్రిల్స్ పెట్టుకునే క్లాత్కి కూడా మిడిల్లో ఒక డాట్స్ పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకోవాలండి. ఒక 2 ఇంచెస్ ఖర్చు కోసం వదిలేసి మిగతాదంతా ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకొని కరెక్ట్గా మిడిల్లోకి డాట్ వచ్చేటట్టు ఫ్రిల్స్ అన్నది కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఇలా ఈ విధంగా పెట్టేసుకుని మొత్తం క్లాత్ అంతా ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఫ్రంట్ వైపు ఫ్రిల్స్ పెట్టేసుకున్నామండి. డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా డబుల్ స్టిచ్ వేసేసుకొని సేమ్ ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా ఫ్రిల్స్ పెట్టేసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు టాప్ వచ్చేసి సైడ్ జాయింట్ చేసేసుకుందామండి. ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదండి ఖర్చు కోసం, అదేవిధంగా స్టిచ్ చేసేసుకుందామండి. అలా నీట్గా ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని
ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఇలా ఒక 3 స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా
ఇలా ఒక 2 ఇంచెస్ మార్క్ చేసుకుని ఆ మార్క్ మీద స్టిచ్చింగ్ వేసేసుకుందామండి. స్టిచ్ అనేది ఈ విధంగా వేసేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసేసుకోవాలండి. ఎక్స్ట్రాగా డబుల్ స్టిచ్ వేసేసుకుంటే ఇంకా అయిపోయినట్టేనండి. టాప్ రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది కదండి. బాగుంటే కామెంట్ చేయండి. Thank you for watching.